విశాఖ పెందుర్తి తొంభై ఏడో వార్డు సుజాతానగర్లో శ్రీ శ్రీ అయ్యప్ప సన్నిధానంలో పడి మాటే అంబడి అంకురార్పణ. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త వాకా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ శబరిమల సన్నిధానంలో నవంబర్ పదహారున ఏ విధంగా పడిమాటి అంబటి ప్రారంభం అవుతుందో అదేవిధంగా సుజాతానగర్లో శ్రీ పూర్ణ పుష్కల సమేత ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో పూజ నిర్వహించినట్లు తెలిపారు. అదేవిధంగా ఎనిమిది వందల మంది స్వాములతో చిన్న ముసిడివాడ నుండి నూట ఎనిమిది కలశాలతో సుజాతనగర్ సన్నిధానంకు చేరుకుని అయ్యప్ప స్వామికి పంచామృత అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరదేశమ్మ పీఠం, దేవుడి స్వామి పీఠం స్వాములు పాల్గొన్నారు.
చిలుకూరు దేవుడమ్మ, చిలుకూరు దేవుడమ్మ, వటి కాసుల వాడు ఏడు కొండల రేడు శ్రీ వెంకటేశుడమ్మ, చిలుకూరు శ్రీనివాసుడమ్మ, నల్ల నల్లని వాడు నా మరారేడు చిలుకూరు దేవుడమ్మ, చిలుకూరు దేవుడమ్మ, వటి కాసుల వాడు ఏడు కొండల రేడు శ్రీ వెంకటేశుడమ్మ, చిలుకూరు శ్రీనివాసుడమ్మ, వకుడమాయి అల్వాడు నల్ల నల్లని వాడు నా మరారేడు చిలుకూరు దేవుడమ్మ, చిలుకూరు దేవుడమ్మ, కొండాల రెడ్డి కోట విందు చిలుకూరున శ్రీదేవి భూదేవిలో అందంగా వెలసినాడు, తన మహిమలెన్నో చూపి భక్తులను మేలుకుంటూ.
అభిషేకము చూతమురారండి, మన అయ్యప్ప స్వామికి అభిషేకము చూతమురారండి. మన అయ్యప్ప స్వామికి అభిషేకమండి, ఆవు పాలతో అభిషేకమండి, ఆవు పాలతో అభిషేకము చూతమురారండి, మన అయ్యప్ప స్వామికి అభిషేకము చూతము ఆవు పాలతో అభిషేకమండి, ఆవు పాలతో అభిషేకమండి, ఆవు పాలతో అభిషేకమండి.
ఒకటే పతియని అరువిల్లు వీరిచి మునిపిచ్చి సీతకు పరి శరణము నీయవయా.
ఓం శ్రీ స్వామి హరిహర సుతనే ఆపద్బాంధవునే అనాథ రక్షకనే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద. స్వామి అన్నిటికీ చరణం.
గోవింద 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 గోవింద. పద్మావతిని నీవు గోవింద గుండెలో ఉంచావా, పద్మావతిని నీవు గోవింద గుండెలో ఉంచావా, నీ చల్లని చూపులు గోవింద మా గుండెలో ఉంచవా, నీ చల్లని చూపులు మా గుండెలో ఉంచవా. గోవింద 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 గోవింద.
ఒకటే పతియని చాటితివయ్యా, అరువిల్లు వీరిచి మునిపిచ్చి సీతకు పరి శరణము నీయవయ్యా.
అభిషేకము చూతమురారండి మన అయ్యప్ప స్వామికి అభిషేకము.
చూద్దామురారండి. మన అయ్యప్ప స్వామికి అభిషేకం అభిషేకమండి. ఆవు పాలతో అభిషేకమండి. ఆవు పాలతో అభిషేకం అభిషేకము చూద్దామురారండి. మన అయ్యప్ప స్వామికి అభిషేకము చూద్దాము. ఆవు పాలతో అభిషేకమండి. ఆవు పాలతో అభిషేకమండి. ఆవు పాలతో అభిషేకమండి.
స్వామి, సుజాత నగర్లో ఉన్నటువంటి శ్రీ పూర్ణ పుష్కల సమేత శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి దేవాలయంలో ఈరోజు శబరిమలలో ఏ విధంగా అయితే పదినెట్టంబడి ప్రారంభోత్సవం జరుగుతుందో, అదేవిధంగా మండల పూజ దీక్ష ఏ విధంగా ప్రారంభమవుతుందో అదేవిధంగా సుజాతనగర్లో ఉన్నటువంటి ఈ యొక్క ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఆలయంలో కూడా ఈరోజు పదినెట్టంబడి పూజా కార్యక్రమాన్ని చేసి ఈ యొక్క స్వాములందరూ కూడా ఎవరైతే ఇక్కడ ఇరుముడి సమర్పించుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అవకాశం ఉంది. ఇక్కడ విశేషించి పూర్ణ పుష్కల సమేత ధర్మశాస్త్ర, అదేవిధంగా అయ్యప్ప స్వామి వారు, మాలికాపురం గారు వీళ్ళందరూ కూడా కలిసి ఉన్నారు కాబట్టి స్వామి శరణం. విశేషించి దేవాలయంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరూ కూడా ఆ స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు చూసి వాళ్ళు చాలా సంతోషాన్ని పొందారు. అదేవిధంగా విశేషించి ఈరోజు ఈ యొక్క ముగ్గురు కూడా కుమారస్వామి, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి ఎవరైతే అవతారాల్లో ఆ చిన్నపిల్లలు కూడా చాలా చక్కగా భక్తులందరూ స్వాములందరూ కూడా అలరించడం జరిగింది. మనకి ప్రధానంగా ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా నవంబర్ పదహారో తారీఖున ఈ యొక్క పదినెట్టంబడి పూజా కార్యక్రమం జరుగుతుంది. కారణం ఏంటంటే శబరిమలలో ఏ విధంగా పదినెట్టంబడి పూజా కార్యక్రమం నవంబర్ పదహారో తేదీ చేస్తారో అదేవిధంగా మన ఈ దేవాలయంలో కూడా అదేవిధంగా కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క దేవాలయ విశిష్టత అందరికీ తెలిసిందే. పూర్ణ పుష్కల స్వామి ధర్మశాస్త్ర, అదేవిధంగా అయ్యప్ప ఇద్దరు కలిసి ఉన్నటువంటి దేవాలయం ఇది. మనకు ప్రపంచంలో మొట్టమొదటి దేవాలయం ఇద్దరు కలిసి ఉన్నది. పూర్ణ పుష్కల ధర్మశాస్త్ర వేరే ఉన్నారు, అయ్యప్ప వేరే ఉన్నారు, కానీ ఇద్దరు కలిసి ఉన్నటువంటి మొట్టమొదటి దేవాలయం మన సుజాతనగర్ పరిసర ప్రాంతంలో ఉన్నందుకు మనందరం కూడా ఎంతో అద- అదృష్టం చేసుకున్నాము. అది ఈ యొక్క మీడియా ద్వారా నేను చెప్పేది అంటే మీరు ఈ యొక్క దేవాలయ విశిష్టతని బయటికి పది మందికి కూడా పబ్లిసిటీ చేసి ఈ దేవాలయ యొక్క ప్రాచుర్యం ప్రతి ఒక్కరు భక్తులకు కూడా ఆ యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులు అందరి మీద కూడా ఉండేటట్టు మీలాంటి మీడియా వాళ్ళే మాకు సపోర్ట్ చేసి స్వామి కార్యక్రమంలో పాల్పంచుకోవాలని కోరుకుంటున్నాను.
D J Vamsi Rockstar, Kona Valley.